ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పింఛన్దారులు జీవన ప్రమాణ పత్రాలు సమర్పించాలంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. పింఛన్దారులు పింఛన్ పొందేందుకు జీవన ప్రమాణ ధృవపత్రాలను అంటే లైఫ్ సర్టిఫికేట్స్ను సమర్పించాలి. ఈ ఏడాది ఆ సమయం రానే వచ్చింది. కోల్ ఇండియా సింగరేణిలో ఉద్యోగ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు బొగ్గు గనుల భవిష్య నిధి సంస్థ పింఛన్స్ చెల్లిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఆయా లబ్ధిదారులు ప్రతి సంవత్సరం జీవన ప్రమాణ ధృవపత్రాలు సమర్పించాలని సీఎంపీవీఎఫ్ఓ తాజాగా వెల్లడించింది. సింగరేణి వ్యాప్తంగా ప్రస్తుత ఏడాది లైఫ్ సర్టిఫికేట్స్ సమర్పించాల్సినటువంటి వారు సుమారు 84,530 మంది ఉన్నారు. వీరంతా ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే పింఛనర్స్ ఏటా సీఎంపీఎఫ్ కార్యాలయానికి వచ్చి లైఫ్ సర్టిఫికేట్స్ సమర్పించేవారు. కానీ ప్రస్తుతం వీటిని ఆన్లైన్లో సమర్పించే వెసులుబాటును భవిష్య నిధి సంస్థ కల్పించింది. ఆన్లైన్ కేంద్రాల ద్వారా ధృవపత్రాలను సమర్పించుకోవచ్చు. జీవన్ ప్రమాణ్ పోర్టల్లో సీరియల్ నెంబర్ 4లో ఉన్నటువంటి కోల్ మైన్స్ ప్రావిడెంట్ ఫండ్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మరి మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.